కర్ణాటకలో రెచ్చిపోయిన ప్రేమోన్మాది తన ప్రేమని కాదన్నందుకు రోడ్డు మీద కత్తితో పొడిచేసి తాళి కట్టాడు. ఇది కర్ణాటకలో జరిగింది. పూర్ణిమ అనే ఆవిడ ముప్పై రెండు సంవత్సరాలు, ఓ స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. ఆమె కోసం వెంటపడ్డాడు వీరేష్. నన్ను ప్రేమించు, నేను చాలా మంచోన్ని, ఎందుకు ప్రేమించట్లేదు, నాలో ఏం తక్కువ అని వెంటపడ్డాడు. ఆవిడ నాకు ఇలాంటివి ఇష్టం లేదు, నాకు నీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు, సరే అయితే కనీసం ఫ్రెండ్షిప్ అయినా చెయ్యి అని వీడు. అసలు ఎవరు నువ్వు, నీకు నాకేంటి సంబంధం అని పూర్ణిమ గారు. ఇలా జరిగింది. ఓహో అలాగా, అయితే పెళ్ళి వద్దు, ప్రేమ వద్దు, ఫ్రెండ్షిప్ కూడా వద్దంటావా, సరే అయితే నువ్వు చాలా మంచి డెసిషన్ తీసుకున్నావు, ఓకే నేను వదిలేస్తున్నా అని చెప్పాడు వీరేశం. తర్వాత ఒకరోజు ఏ టైంకి వెళ్తుంది, ఏ టైంకి వస్తుంది, ఈ టైమింగ్స్ బాగా రెక్కి నిర్వహించాడు. నిర్వహించి ఓ రోజు దాడి చేశాడు కత్తితో. కత్తితో దాడి చేసి తాళి కట్టేశాడు. హడావిడి హడావిడిగా హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేస్తుంటే దారిలోనే ఆవిడ ప్రాణాలు కోల్పోయింది. వీడు ప్రేమని వద్దనందుకే కత్తితో పొడిచాడంటే ఒకవేళ పెళ్లి చేసుకుని ఉంటే ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఇలాంటి వాళ్ళు ఉగ్రవాదుల కంటే ప్రమాదం. Yes, please subscribe.